Hi hello welcome to my YouTube channel Durga's Trend. Hi friends, ఎలా ఉన్నారు? <clears throat> మేమైతే బాగున్నాము. దట్టు రెగ్యులర్గా ఇస్తున్నాను కదా వ్లాగ్స్ అన్నీ కూడా పెండింగ్ ఉండిపోయి డే ప్రతిరోజు ఒకటి వస్తూ ఉంది. సో ఈవేళ అమ్మవారి నిమజ్జనం వీడియో అయితే ముందు ఇస్తాను, ఇంకా ఉన్నాయి కానీ ఈవేళ అమ్మవారి నిమజ్జనం వీడియో ఇస్తున్నాను. సో ఇదిగోండి, అమ్మవారి నిమజ్జనానికి ఆ ట్రాక్టర్కి డెకరేట్ చేసి అమ్మవారిని అలాగా తీసుకొని వెళ్తూ ఉన్నామన్నమాట. సారీ, ఇంకా కోల్డ్ ఉంది. ఇదిగోండి, ఇలాగ అమ్మవారు అయితే చాలా బాగున్నారండి. ట్రాక్టర్లో పెట్టారు. ఆ ట్రక్ ట్రాలీ ఆటో ట్రాలీ పెట్టేసి దాని ముందు ఆ వెహికల్ ముందు ఇలాగ లైట్స్ ఉన్నాయి చూసారా, ఇటుపక్క 6 మెంబర్స్ are 7, అటుపక్క 7 మెంబర్, అలాగా lighting తోటి చాలా బాగున్నారండి. ఆ లైట్ ముందు band అనమాట. చాలా అంటే చాలా బాగుంది, అసలు ఎక్సలెంట్గా ఉందండి. చూస్తూ ఉంటే ఇది మన ఊరేనా, మన నిమజ్జనం ఊరేగింపేనా అని అనిపించింది నాకు, అంత బాగుంది. కానీ ఒక చోట డీజే కూడా ఉంది. డీజే ఏంటంటే ఇంకా కొంత అక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మెయిన్ రోడ్డుకి వచ్చిన తర్వాత పోలీస్ వాళ్ళు అబ్జెక్ట్ చేశారు. సో అక్కడ మాత్రం మేము గొంతులో మాత్రం డీజే పెట్టుకోండి, మెయిన్ రోడ్కి వచ్చినప్పుడు వద్దు అని చెప్పేసి అంటే, మెయిన్ రోడ్ మీదకి వచ్చినప్పుడు band ఉంది కదా, ఆ band దాంతో kolatam అయితే అందులో సాంగ్ ప్లే చేస్తున్నారు. ఇదిగోండి, మా పాప అయితే డాన్స్ స్టార్ట్ చేసింది. శివ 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 శంకర అనే సాంగ్ రాగానే ఆటోమేటిక్గా దాని చేతిలో ఉన్న kolatam sticks నాకు ఇచ్చేసి ఇంకా ఉగ్ర రూపం దాల్చేసిందండి. నేను అయితే షాక్ తిన్నాను. నేను ఏమని అనలేదు, తను వేస్తానని కూడా చెప్పలేదు నాకు. ఆటోమేటిక్గా సాంగ్ వినింది, కర్రలు నా చేతిలో పెట్టింది, టక్క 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 వచ్చేసింది. ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదనమాట. ఇలా వీడియో తీస్తూనే నేను నలుగురిలో ఉండిపోయాను. ఇంకా స్టార్ట్ చేసిందండి డ్యాన్స్. ఇంకా ఎక్కడెక్కడ జనాలందరూ వచ్చి గుమ్ముగూడి చూసేస్తున్నారనమాట. నాకైతే వన్స్ ఒక్కసారిగా ఇలాగ కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి ఒళ్ళంతా షివరింగ్ అయిపోయింది నాకు. చూస్తున్న నాకే అట్లా అనిపించింది అనమాట. అక్కడ చూస్తున్న వాళ్ళందరూ కేకలు పెట్టి క్లాప్స్ కొట్టి అసలు ఎంత బాగా ఎంకరేజ్ చేశారో మా పాపనైతే మాత్రం. నిజంగా ఏదైనా ఒక విద్య నేర్చుకున్నప్పుడు ఒక గ్యాప్ అనేది వస్తుంది, కానీ అసలు ఫౌండేషన్ అనేది అలాగే ఉంటుందని నాకు అర్థమైందండి. 2 years gap వచ్చింది, కానీ దీనికి స్టెప్స్ గుర్తున్నాయో లేదో అనుకున్నాను. కానీ ఎప్పుడు నేను కూడా అడగలేదు చాలా వేస్తావా వేయవా అని. ఎప్పుడు తనకి ఇంట్రెస్ట్ ఉందో లేదో అంటే ప్రస్తుతం వాళ్ళకున్న ప్రెజర్స్ అటువంటివి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కదండి, అందుకని చెప్పేసి నేను కూడా ప్రెజర్ చేయలేదు. లేదంటే ఒక పర్ఫార్మెన్స్ ఒక రోజంతా పెట్టించేవాళ్ళం. తిను అని ఇంకా ఇద్దరున్నారు వేసేవాళ్ళు, కల్పన గారి పాప, తర్వాత నందిని వాళ్ళ పాప, ముగ్గురు కలిస్తే కూచిపూడి వన్ డే ప్రోగ్రామ్ అయిపోయి ఉండేది. కాకపోతే నేను ఇది వేస్తుంది అని నాకు అసలు అవగాహన రాలేదనమాట. ప్రెజర్ పెట్టడం ఎందుకులే అని ఊరుకున్నాను. కానీ ఆ సాంగ్ రాగానే ఇంకా ఉగ్ర తాండవం తీసిందండి. శివుడే వచ్చి వేశాడా అన్న, అంటే మీకు కొంచెం Sorry for the interruption. మీకు నేను కొంచెం ఎక్కువగా చెప్పుకున్నట్టు అనిపిస్తుంది. కానీ ఆన్ the spot నేను చూస్తూ ఉంటే అదేదో పుత్రోత్సాహం అంటారే, అది అబ్బాయికి. ఇది పుత్రికోత్సాహం అని జెప్పాలి నేను. ఎందుకంటే అబ్బాయైనా, అమ్మాయైనా ఇంక మాకు వాళ్ళే కదా! ఇద్దరూ పాపలే మాకు. సో, ఏదైనా సరే, ఏ బిడ్డైనా సరే వాళ్ళు ఎంచుకున్న రంగంలో వాళ్ళు ముందుంటే మనకంతకంటే ఇంకా మనకి ఇంకేం అవసరం లేదండి. మనం మన లైఫ్ ఫుల్‌ఫిల్ అయినట్టే నాకైతే మాత్రం. అలాగే స్టడీస్‌లో కూడా మంచి భవిష్యత్తు ఉండాలని నేను ఏ దేవుడి దగ్గరికెళ్ళినా ముందు వాళ్ళ భవిష్యత్తు బావుండాలనే కోరుకుంటా. యాజ్ యూజువల్ ప్రతి తల్లి అలాగే కోరుకుంటుంది. <clears throat> కాకపోతే నేను కొంచెం ఎక్సైట్ అయ్యాననమాట ఆ మూమెంట్‌లో. చాలా అంటే చాలా అండి. అసలు నేను షాక్ నేనేంటి ఇంకా చాలామంది కూడా అలా ఉండిపోయారు ఆ పర్ఫార్మెన్స్‌కి. "చెర్రీ చాలా చేసావురా" అని దగ్గరకొచ్చి మరీ వాటేసుకొని "కంగ్రాట్స్ రా, చాలా చేసావు నువ్వు" అనేసి అనుకున్నారు. కానీ ఇంకా సాంగ్ అవ్వలేదండి, మీరొచ్చేస్తున్నారు అన్నారు. మళ్ళీ సాంగ్ ఉంది అని చెప్పేసి ఇంకా కంటిన్యూ చేసింది సాంగు. అంటే ఐస్ అది పెద్దగా పెట్టేసి అలా చూసేటప్పటికి దీనికేమైనా అయిందా అన్‌కాన్షియస్‌గా అని చెప్పేసి వాళ్ళు భయపడిపోయారు మా మరదలు వాళ్ళందరూ కూడా. చెర్రీ ఏంటి ఇలా చేస్తుంది? ఏమన్నా అమ్మవారు పూనితే ఎలాగా ఉగ్ర రూపం దాలుస్తారో అలా దాల్చిందనమాట. అసలందరూ షాక్ అయిపోయారు. కానీ నిజంగా ఆ తాళ్ళపాక సందీప్ కుమార్ గారికి నేను నిజంగా ధన్యవాదాలు చెప్పుకుంటానండి. ఎందుకంటే అంత మంచి గురువుగారు దొరకటం మా పాపకి చాలా అదృష్టం. అంటే మేము ప్రొలాంగ్ చేయలేకపోతున్నాము. కానీ తన లైఫ్ కూడా చూసుకోవాలి కదా! అది ఇక్కడ చదివి ఉంటే గనుక ఏదో ఒక టైంలో కొంచెం మేనేజ్ చేసుకునేవాళ్ళమేమో. కానీ ఇంకా మేనేజ్ అంటే కష్టమైపోతుంది. ఇంటర్ సెకండ్ ఇయర్ ఇంటర్ అంతా హాస్టల్‌లో ఉంటుంది కదా! కానీ వితౌట్ ప్రాక్టీస్ సాంగ్ పెట్టగానే ఎవరో వచ్చి పిలిచినట్టుగా నా చేతిలో కర్రలు పెట్టేసి అలా వెళ్ళిపోయి డాన్స్ చేసిందండి. అసలు నిజంగా అసలు మెమరబుల్ అండి. నాకు ఆ మూమెంట్‌లో వెంటనే సందీప్ సార్ గుర్తొచ్చారు. సందీప్ సార్‌కి నిజంగా thanks చెప్పుకోవాలి అనిపించింది. కానీ నిజంగా ఈ వీడియో ద్వారా నేను సందీప్ సార్‌కి అయితే చాలా కృతజ్ఞతా భావంతోటి thanks చెప్తూ ఉన్నాను. ధన్యవాదాలు చెప్తూ ఉన్నాననమాట. ఎందుకంటే అలా ఉన్నటువంటి మా పాప, చిన్న పాపని ఇలా మలిచారు. ఇంకా తన దగ్గర ఉంటే ఇంకా షైన్ అయ్యేది. ప్రతి దసరా కూడా నేను మర్చిపోలేనండి నా జీవితాంతం కూడా. మా పాపకి దసరా బ్రహ్మోత్సవాల్లో కూడా తన ద్వారానే, తనే తీసుకెళ్లారు మమ్మల్ని సారు. అంతమంది అన్ని లక్షల మంది గ్యాలరీలో ఉండంగా మా పాప వాళ్ళు వేసుకొని వెళ్తూ ఉంటే, మేము వాళ్ళ ముందు ఐడీ కార్డ్స్ వేసుకొని అలా వెళ్ళడం అనేది నిజంగా నాకు జన్మ ధన్యమైపోయిందండి. సో, నేను ఆ ఎక్సైట్‌మెంట్ నుంచి బయటకొచ్చేసాననమాట. ఇంకేంటంటే అక్కడ ఆ డాన్స్ చూసిన నాకు గుడెల్లి నారాయణరావు మావయ్య నాకు మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. "అమ్మ పాప చాలా చేసిందమ్మా. కానీ ఆ పాపకి నువ్వు డ్రెస్సు మేకప్ ఏసుంటే బావుండేదిరా." అంటే మావయ్య నేను అనుకోలేదు. అది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా చేసింది. దానికి తెలీదది చేస్తానని. ఆ సాంగ్ రాగానే ఇగ అలా మూమెంట్ వచ్చేసింది దానికి అని చెప్పేసి అన్నాననమాట. కానీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఆ రోజైతే నాకు నైట్ ఇంకా అప్పటికే ఇంటికెళ్ళినప్పటికి 2 అయిపోయింది. ఇంకా 1 అవర్ నిద్ర పట్టలేదండి. 3కి పడుకున్నాను నేనైతే మాత్రం. అంత మనసు నిండిపోయింది నాకు. చూసారా? ఇంకా మోడ్‌లోకొచ్చేసాం. ఎంజాయ్‌మెంట్ మోడ్‌లోకొచ్చేసాము. ఇదిగోండి మనీషా కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తుందనమాట. చాలా బాగా మనీషా, పక్కన బన్ను ఇలాగనమాట. ఇదిగోండి అసలు ఊరేగింపులో మెంబర్స్ ఉన్నారండి. ఎంతమంది మెంబర్సో అసలు. చాలా ఎక్కువ మందొచ్చారనిపించింది నాకు ఈ ఇయర్ అయితే మాత్రం. ఎందుకో అలా వీధంతా చూసిన కొద్దిగా అలా జనాలే కనిపించేస్తున్నారనమాట. చాలా బాగా జరిగింది. ఇదిగోండి ఇంకా కోలాటం అది స్టార్ట్ చేశారు. ఇలాగా రౌండ్‌గా వేద్దామంటే అక్కడ మెయిన్ రోడ్‌లో ఇబ్బందవుతుంది అని చెప్పేసి 2 లైన్స్‌గా వేద్దాము. అలాగా కొంచెం కొంచెంగా ఎక్కడ వీలు దొరికితే అక్కడ అయితే కోలాటం అయితే వేశారండి. చాలా వరకు వేశారు. ఇంకా ఒక లైన్ అంతా తిరిగేసొచ్చిన తర్వాత అప్పుడు వెస్టర్న్‌కొచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు కూడా పిల్లలు, యూత్ ఇంకా ఉన్నారు కదా! అందరినీ మనం యాక్సెప్ట్ చేయాలి. సో, భక్తి పాటలు, భక్తి పాటలు తర్వాత సినిమా పాటలు కూడా పెట్టారనమాట. ఎక్కడ ఎటువంటి ఇంతమంది జనాలు, ఇంతమంది మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు ఉన్నారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా చక్కగా జరిగిపోయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ముందు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఏమీ లేదు. సజావుగా, హ్యాపీగా అంతా శుభంగానే జరిగిందనమాట. ఈ మెంబర్స్‌ని, ఈ ఎంజాయ్‌మెంట్‌ని, ఈ ఎంటర్‌టైన్‌మెంట్‌ని, ఇంత ఉత్సాహాన్ని చూసి మా పెద్దమ్మ, మా అమ్మ అసలు ఇల్లు నుంచి బయటికి రాదు. అలాంటిది కొంచెం దూరం నడిచిందండి అమ్మ. అంటే ఒక స్ట్రీట్ అంతా మెయిన్ రోడ్ నుంచి ఒక స్ట్రీట్ అంతా తిరిగి మళ్ళీ మా స్ట్రీట్‌కొచ్చేంత వరకు కూడా. చెరుకుమల్లి వారి బజారు, శ్యామలమ్మ గారి బజారు తిరిగి వచ్చేంత వరకు వచ్చిందంటే నేను షాక్ అసలు అమ్మేనా అనేసి. అంటే వాళ్ళకి కూడా రావాలనిపించింది. ఇంత బావుంది కదా! అని చెప్పేసి. అమ్మ, ఇద్దరు పెద్దమ్మలు, వాళ్ళతో పాటు మేడం గారు కూడా వచ్చారండి. మేడం గారు రావడం కూడా చాలా హైలైట్ అండి. <clears throat> Madam guarantee starting నుంచి ఎండింగ్ వరకు విజయరాణి గారని చెప్పాను కదా! బ్యాక్ బోన్ ఉన్నారు మాకని చెప్పేసి ఆవిడ. అసలు తను కూడా తన్మయత్వంతోటి ఎలాగైనా సరే నేను కూడా మేడం గారు వస్తారా మీరు ఇంటికెళ్ళిపోతారా అంటే, లేదు నేను ఎండింగ్ వరకు ఉంటానమ్మా. నాకు కూడా రావాలని ఉంది ఈ ఇయర్ అన్నారు. హమ్మయ్య! చాలా బావుందండి. మీ ఆశయం బావుంది. బట్ మీరు నడవద్దు అని చెప్పేసి ఆటో ఒకటుంది. ఆటోలో కూర్చోబెట్టారు. మైకులు కట్టిన ఆటో ఉంది. ఆటోలో కూర్చోబెట్టారు. క చాలా హ్యాపీ అనిపించిందండి. అలాగ చూస్తూ ఉంటే ఆ జనాన్ని అలాగా ఎక్కడ తగ్గలేదండి జనం ఎక్కడ. ఇంకా 11 అయిపోయింది. 12 అవుతుంది. ఇంకా అంతమంది అలాగా కంటిన్యూగా ఉంటూనే ఉన్నారు. చూసారా ఇక్కడ గ్రౌండ్ రౌండ్‌గా పెట్టి ఇక్కడ కోలాటం వేస్తూ ఉన్నారు. చాలా బాగున్నాయండి సాంగ్స్ కూడా. నీలవేణి సాంగ్ ఒకటి, పలుగురాళ్ళ ఒకటి చాలా ఎనర్జిటిక్‌గా ఉంటాయండి ఆ నీలవేణి సాంగ్ అయితే మాత్రం. చాలా బావుంటుంది. వీళ్ళు వేయడానికి కూడా చాలా ఇష్టపడతారు ఆ నీలవేణి సాంగ్ అయితే మాత్రం. కొంచెం fastbeat ఉంటుంది. చాలా బావుంటుందనమాట.
ఎందుకంటే లోపలేమో చిన్నపిల్లల్ని పెట్టుకున్నారు. బయట వైపు వచ్చేసి పెద్దవాళ్ళు కొంచెం అలాగున్నారనమాట. ఆ పిల్లలందరూ అవుట్‌లైన్‌లో ఉంటే ఏమవుతుందంటే పెద్దవాళ్ళకి స్పేస్ ఉండదు. దట్టు వాళ్ళు కాలు తొక్కుతా ఉంటారు. ఆ కారణం చేత వాళ్ళని లోపలికి పంపించారు. అంతేగాని వాళ్ళు బాగా వెయ్యరని కాదు. వాళ్ళు చాలా బాగా వేస్తారు. చాలా బాగా నేర్చుకున్నారు వాళ్ళు కూడాను. కాకపోతే ఇదే కొంచెం పెద్దవాళ్ళ అడుగు పెద్దగా ఉంటుంది. చిన్న పిల్లల అడుగు చిన్నగా ఉంటుంది. వీళ్ళు 2 అడుగులేస్తే గాని వాళ్ళు అడుగుతో సమానం కాదు. అలాగా సైడ్‌కి దొర్లేటప్పుడు, జరిగేటప్పుడు వాళ్ళ కాళ్ళు పడిపోతాయని చెప్పేసి లోపలికి పెట్టారండి. చూడండి వీధిలో వస్తూ ఉంటే నేను అలాగా వీడియో అయితే తీస్తూ ఉన్నాననమాట. నాకెంత హ్యాపీ అనిపించిందో అసలు. చూసారా ఎంతమంది జనాలున్నారో అసలు. చాలా చక్కగా ఉందండి. ఇదిగోండి కోలాటము, డాన్సులు ఇంకా మీరు చూడాలి కానీ ఈ వీడియో అంతా కూడా ఫుల్ ఫన్ ఎంటర్‌టైన్‌మెంటే ఉంటుందండి. ఇంకా ఆ రోజైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. లైవ్ అయితే ఇవ్వలేదండి. ఆ డీజే సౌండ్‌లకి వాటికి లైవు సాంగ్స్ అన్నీ ఉంటాయి కదా! ఇవ్వలేకపోతున్నాం. ఇప్పుడు కూడా డాన్సులకి నేను మ్యూజిక్ అయితే ఇవ్వలేకపోతున్నాను. సో, నేను వాయిసే ఇస్తా ఉంటాననమాట. చాలా వరకు కోలాటం జరిగినంత సేపు కోలాటం జరిగింది. తర్వాతొచ్చేసి ఇంకా డాన్స్‌లో ఏసి సినిమా పాటలకయ్యాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ వినాయకుడి గుడి దగ్గర అట్లాగా అవుతూనే ఉన్నాయి. కోలాటము అట్లా. చూసారా? ఆ రోజు 12 వరకే డీజే పర్మిషన్ ఉంటుందంట. సో, ఆ 12 తర్వాత ఉండదు అని చెప్పేసి పోలీస్ వాళ్ళు మమ్మల్ని చెప్పారు. మాకు చెప్పారనమాట. సో, ఇదిగోండి అమ్మ, పెద్దమ్మ వీళ్ళందరూ కూడా ఉన్నారు చూసారా? అమ్మ పింక్ శారీ, చెక్స్ శారీ కట్టుకొనున్నారు కదా! ఇదిగోండి మనీషా, బన్ను ఏంటో ఆలోచిస్తున్నారు. హాయ్ చెప్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి Durga's Trend అని చెప్తూ ఉన్నారు. మరి నన్ను ఆట పట్టిస్తున్నారు. సో, ఇదిగోండి పోలీస్ వాళ్ళొచ్చేసారు. సార్ మీరింకా డీజే ఆపాలి అని చెప్పేసి అంటున్నారనమాట. మన వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు ఉమెన్స్ అందరూ. సార్ కొంచెంగా ఒక్క సాంగ్ యేసుకొని వెళ్ళిపోతాం సార్ అంటే, లేదు మేడం మీరు ఇబ్బంది పడతారు. నన్ను ఇబ్బంది పెట్టొద్దు దయచేసి అని కొంచెం ఫ్రెండ్లీగానే చెప్పారు. మేము కూడా ఫ్రెండ్లీగానే యాక్సెప్ట్ చేశాము. సో, thank you అండి అని చెప్పి మీరేదన్నా సోర్స్ ఉంటే గనక మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి సార్. కొంచెం డీజే పంపించండి అంటే, పాపం ఫస్ట్ వద్దనేసారు. మళ్ళీ తర్వాత పాపం తనే పిలిపించారనమాట. తీసుకెళ్ళండమ్మా డీజే అని చెప్పేసి అన్నారనమాట. సో, వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేశారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకుండే రిస్ట్రిక్షన్స్ వాళ్ళకు. ఇదిగో సీఐ గారొచ్చారు. అందుకని చెప్పేసి ఆ టైంలో మనకు కొంచెం డీజే పర్మిషన్ ఇవ్వలేదు. ఆ తర్వాత పర్మిషన్ ఇచ్చారు. మళ్ళీ డీజే బ్యాక్‌కెళ్ళిందల్లా మళ్ళీ వచ్చేసిందనమాట. సో, అందరూ డీజే వస్తుందని మంచి హ్యాపీగా ఉన్నారు చూసారా? అయ్యి పంపించేస్తున్నారు అని చెప్పేసి. అది. వెనక్కి పంపించినప్పుడు అందరూ నిరుత్సాహపడిపోయారు. అయ్యో! అంత అమౌంట్ పెట్టి డీజే పెట్టుకున్నాము. కొంచెం దూరమే వచ్చింది కదా! అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే మళ్ళీ తను పంపించిన తర్వాత అందరూ హ్యాపీ అనమాట. ఈ రకంగా అసలు ఎంత బాగా నేను కూడా ఆ రోజు మంచి తన్మయత్వంతోటేసాను డాన్స్. ఏం స్టెప్పులేసానో కూడా తెలీదు. అదేదో ఆ మొమెంట్‌లో అలా ఎక్సైట్‌మెంట్ అయిపోయి ఏసేస్తాము. తర్వాత ఆ వీడియోలు చూసుకుంటే మంచి ఫన్ క్రియేట్ అవుతుందనమాట. నేనేనా ఇలా చేసింది అనేసి. ఇదిగోండి అమ్మ, పెద్దమ్మ వీళ్ళు చూసారా? వాళ్ళని నేను వెనక్కెళ్ళిపోమంటున్నాను. ఎందుకంటే డీజే ఉంది కదా! కొంచెం పెద్దవాళ్ళు కదా! మీరు ఈ సౌండ్స్‌కి కొంచెం దూరంగా ఉండాలమ్మా అని చెప్పేసి వెనక్కెళ్ళండి, వెనక్కెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నాను. ఇదిగో పెద్దమ్మలిద్దరూ, అమ్మ కూడా ఉంది. అలాగా. ఈశ్వరక్క మేమందరం ఉన్నాము. సెల్ఫీ తీసుకుందాము. సెల్ఫీ వీడియో తీస్తున్నాను. చాలా బాగా అయిపోయిందని. అక్కడ వచ్చేసి ఇక రఘుకుల తిలక సాంగ్ ఏస్తున్నారు. కానీ నాకు వెయ్యాలని ఉంది కానీ ఇంక నేను వేయలేకపోయాను. ఇంకెందుకులే, అయినా రోడ్డు కూడా కొంచెం ఇరుకుగా ఉందనమాట. సో, ఇదిగోండి లైట్స్ చూడండి అలా పట్టుకొనున్నారు. చూసారా? ఇటు ఒక 6, 7 మెంబర్సో ఉన్నట్టున్నారు. అటు ఒక 7 మెంబర్, మొత్తం 16 అనుకుంటా. 8, 8. ఇదిగోండి మేడం గారు, విజయరాణి గారు నవ్వొస్తుంది మేడం గారికి. కానీ చాలా బాగా జరిపించారండి ప్రోగ్రామ్ మొత్తం కూడా అన్నామనమాట. నిజంగా కూడా చాలా జరిగింది. రోజు ఈవినింగ్ ప్రసాదాలు మొత్తం ఆవిడవే. ఒక 3, 4 కేజెస్ నుంచి 5 కేజెస్ వరకు తను రెగ్యులర్‌గా రోజు చేయిస్తారు. ఒక కదమ్మం ఒకటే నేను చేశాను. మేము చేసాము. నేను, కళ్యాణి మేము చేసాము. మిగతా అన్ని రోజులు ఈవినింగ్ ప్రసాదం మొత్తం మేడం గారే పెట్టేవాళ్ళనమాట. మార్నింగ్ పూజ మీద కూర్చున్న వాళ్ళు తీసుకొస్తారు. ఈవినింగ్ తెస్తామన్నా గానీ, వద్దమ్మా ఎందుకు నేను చేస్తున్నాను సరిపోతుంది అని చెప్పేసి అనేవారనమాట. సో, ఇలా అయితే అవుతుందండి ఊరేగింపు అయితే మాత్రం. ఈ ఇయరు శారీస్ వేలం అది లేదు. అందుకే నేను మీకు అక్కడ పెట్టలేదు. లాస్ట్ ఇయర్ శారీస్ వేలం పెట్టారు. ఈ ఇయర్ ఏంటంటే మేడం గారు ఓన్‌గా తీసుకున్నారు ఆ శారీస్. వాళ్ళకి ఎవరైతే అంటే మేడం గారు ఎవరికో కొంతమందికి ఇవ్వదలుచుకున్నారట, వాళ్ళకిచ్చేసారు. ఎవరికిచ్చారు ఏంటి అనేది మీరు వాళ్ళు కట్టుకున్నప్పుడు చూడండి. ఆ! అది. అది. నాకు కూడా వచ్చింది ఆ శారీ ఒకటి. మేడం గారు నేను ఇక్కడ ఉండంగానే నాకు చెప్పారు. మీరు నేనింకా స్టార్ట్ అవ్వలేదు, వైజాగ్‌లోనే ఉన్నాను నవరాత్రులకి. నీకు కూడా వస్తది శారీ అన్నారు. అయ్యో! అదేంటి మేడం గారు మీరు కొని మాకివ్వడం ఏంటి అంటే, లేదమ్మా నేను ఇద్దాం అనుకున్నాను, ఇస్తాను. వేలం అయితే పెట్టను అన్నారు. నాకైతే సరస్వతీదేవి అమ్మవారి అలంకారం రోజు కట్టిన శారీ నాకొచ్చిందండి. వైట్ శారీ. నేను చాలా అసలు గ్రేట్‌గా ఫీల్ అయ్యాను. ఇదిగోండి సుజాత, త్రివేణి మంచి మునిగిపోతున్నారు. మంచి ఎనర్జిటిక్ అండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అలాగే వేస్తూనే ఉన్నారు. ఎక్కడా అలసిపోలేదు వాళ్ళు మాత్రం. హ్మ్. చాలా బాగా. శారీస్ గురించి చెప్తున్నాను గదా! ఆ శారీస్ అన్నీ కూడా మన మదిర్‌లో ఆకృతి ఉంది. ఆ పక్కన అక్కడికెళ్ళి తీసుకున్నారండి మన వాళ్ళందరూ కూడా. మంచి కాస్ట్‌లీ శారీస్ అనమాట అన్నీ కూడా. మామూలు రేట్ కాదు. అన్నీ కాస్ట్‌లీ శారీసే. మరి చాలా బావున్నాయి. బయటికెక్కడికన్నా వెళ్దాము అంటే ఖమ్మం గాని, విజయవాడ గాని అంతమంది రారు కదమ్మా! మనం ఇక్కడైతే ఇంతమంది మనం చూసుకొని తీసుకోవచ్చు. కలర్స్ కానీ అవి కూడా ఎలా ఉంటాయి, ఏంటి నలుగురు సజెషన్ మేరకు తీసుకున్నాము. మన వాళ్ళు ఉన్నారు గదా! అని చెప్పేసి మేడం గారు అన్నారనమాట. ఓకే అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం.
నేను, మా పెద్దమ్మ కట్టేవాళ్ళం. ఎప్పుడైనా ఇంకా వెంకటేశ్వరి వచ్చేది. పద్మక్క లాస్ట్ ఇయర్ ఎక్కువొచ్చారు. ఈ ఇయర్ కొంచెం తనకేదో చిన్న ప్రాబ్లమ్ ఉండి రాలేకపోయారు. కానీ తర్వాత వచ్చారు. కానీ చాలా బాగా అయిపోయిందండి. ఎర్లీ మార్నింగ్ 6 కల్లా లేచేదాన్ని నేను. అస్సలు ఏంటో బస్ టైమ్ అయిపోతుందన్నంత హడావుడి హడావుడిగా బ్రష్‌లు, స్నానాలు చేసి ఒక టీ ఒకటి తాగేసి గబగబా డైలీ శారీయే కట్టుకోవాలి. డైలీ శారీ కట్టుకొని అలా వెళ్ళిపోయి ఉండేదాన్నండి. వెళ్ళిపోయి 7కి అట్లాగా మేడం గారింట్లో శారీ తీసుకొని అలా వెళ్తూ అక్కడ అమ్మవారికి శారీ మార్చడం అలా చేశాము. కానీ లాస్ట్ రోజు ఒక్కసారి అమ్మవారికి దండం పెట్టుకున్నాను. అమ్మ ఏదన్నా తప్పు ఉంటే క్షమించు అని చెప్పేసి. మన తన పిల్లలమే కదా, యాక్సెప్ట్ చేయాలి అమ్మ మీరు, మేము ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా చేసినా కానీ మీరు యాక్సెప్ట్ చేయండి అని చెప్పేసి నమస్కారం చేసుకున్నాను. అంతా బాగుంటే ఇంకా మళ్ళీ ఇంతకంటే ఎక్కువ శక్తినివ్వాలమ్మా, నువ్వు ఇంకా బాగా చేయించుకోవాలి అని చెప్పేసి అని మొక్కుకున్నామనమాట. నెక్స్ట్ ఇయర్ ఏం జరుగుతుందో ఏంటో చూడాలి. ఇయర్ ఇయరు, ఇయర్ ఇయరు అలా దినదినాభివృద్ధి చెందుతూ ఉందన్నమాట మన దేవాలయం. అందరి సహకారంతో, భక్తులందరి సహకారంతో. సో ఇంకా ముందు ముందుకి ముందు ముందుకి ఇదే మేం కావాలనుకుంది కూడా. ఇంత అందంగా ఇంత బాగా స్వామికి కార్యక్రమాలన్నీ కూడా బాగా జరగాలి అని చెప్పేసి. ఇదిగోండి వచ్చేసాం మనం సినిమా సాంగ్స్లోకి. ఇదిగోండి మన బన్ను, భవిత వీళ్ళందరూ కూడా స్టార్ట్ చేసేసారు ఇంకా సినిమా సాంగ్స్కి. చాలా ఎనర్జెటిక్గా ఉందండి బన్ను. బన్ను అంటే మా కళ్యాణి వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయి. ఒకసారి నేను మామిడి తోటలో ఫ్రెండ్స్తో అలా అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను లింగగూడ మా రిలేటివ్స్ అని చెప్పి వాళ్ళ పాప అనమాట. తను, నేను, ఇదిగోండి ఎల్లో డ్రెస్ నేను. ఇక అసలు నేను కూడా అంటే పిచ్చి పిచ్చిగా డాన్స్ చేశాను. అంత డాన్స్ చేసినా నేను అంత వీడియో మీకు పెట్టలేదు, మీరు నన్ను మళ్ళీ కామెంట్లు వేసుకుంటారు. కానీ ఆ రోజుకి మాత్రం ఎంజాయ్ చేయాలంతే. ఎవరో కామెంట్ చేస్తారని కాదు కదా, మనకు మనస్ఫూర్తిగా మనకు నచ్చినప్పుడు, మనం ఆనందంగా ఉన్నప్పుడు మనం కొన్ని కొన్ని పనులు ఒకళ్ళకి భయపడి చెయ్యం, మన ఇష్టంతో చేస్తాం. అలా అనిపించింది ఆ రోజు. హ్యాపీగా డాన్స్ చేస్తాం. ఎవ్వరు ఏమన్నా ఇంకసలు వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అనేది ఉండదండి. ఇంకా ఆ టైంకి ఆ మూమెంట్ ఎంజాయ్ చేయాలి అంతే. ఆ ఎంజాయ్ చేస్తాం. నెక్స్ట్ ఇంకా ఆ మూమెంట్ గురించి మనం మాట్లాడుకోము, ఇంకా అదంతే, ఇంకొదిలేయడమే. ఇదిగోండి మా పాపకి అమ్మవారి సాంగ్ ఒకటి పెట్టారండి, సీతారామరాజు శివరామరాజులోను. అసలు ఊగిపోతుంది అది మాత్రం. దానికి ఎవ్రీ ఇయర్ వైజాగ్లోనూ మదిరిలోనూ ఒక సాంగ్ ఉంటుంది, అమ్మవారి సాంగ్. ఇలా పూనకాలు వచ్చేస్తాయి దానికి. నిజంగా చూస్తే ఎవరన్నా నిజంగా అమ్మోరు పూనిందా అనుకుంటారు, కానీ కాదు, చేతిలో వేపమండలు ఒకటి ఇచ్చారు. చక్కగా ఫన్ క్రియేట్ అయింది బాగా. నిజంగా తెలియని వాళ్ళైతే అమ్మో అమ్మవారు వచ్చింది పాపకు అనుకుంటారు. చూడండి స్రవంతి కొడుకు, మళ్ళీ జున్ను, వీళ్ళందరూ కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. చూసారా, బాను, జున్ను, మంచి కాంపిటేటివ్గా ఉంది వాళ్ళిద్దరికి. సావిత్రి గారు, మా రోజా, అందరూ ఒకళ్ళని కాదండి, అందరికీ ఎంజాయ్ చేయాలని ఉంది, చేస్తున్నారు కూడా. కాకపోతే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా బయటకు వస్తున్నారనమాట.
సో, ఇలా అవుతూ ఉందండి మా ureginpu, ammavaru ureginpu. చివరికి ఆ అమ్మవారిని నిమజ్జనం చేసేంత వరకు కూడా ఇలా గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. అంటే అమ్మవారు కదా! అంతా శాంతంగా జరగాలి, జరగాలి అని చెప్పేసి చాలా అంటే పేషెన్స్‌గా చాలా పాజిటివ్ వైబ్ తోటే ఉండాలి అనిపించింది. ఇదిగోండి మన వాళ్ళందరూ కూడా మంచి సినిమా సాంగ్స్ పెట్టారు. చక్కగా డాన్స్. ఎటువైపు వీడియో తీయాలనేది నాకు అర్థం అవ్వలేదండి ఫస్టు. ఏదైనా ఒక మూమెంట్‌ని బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే అక్కడ తీస్తాం. ఏంటి బ్యాచులు, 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 బ్యాచులుగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. నేను ఎక్కడ తీయాలో తెలియక అటు, ఇటు, ఇటు, అటు కెమెరా తిప్పుతూ ఉన్నాననమాట. ఇక్కడ ఒక బ్యాచ్ ఎంజాయ్ చేస్తుంది. ఆ పక్కన ఒక బ్యాచ్ ఎంజాయ్ చేస్తుంది. అటు పక్కన ఒక బ్యాచ్ ఎంజాయ్ చేస్తుంది. ఎవ్వరిని క్యాప్చర్ చేయాలో నాకే అర్థం అవ్వలేదంటే నమ్మండి చెప్తున్నాను. అసలు శివ ఉన్నాడండి మదిర్లో. ఆ శివ అయితే ఈ పిల్లల్ని తొక్కేసాడండి. ఆ పిల్లలేస్తుంటే శివ స్టెప్స్‌కి పాపం వాళ్ళు ఆగిపోతున్నారు. అంటే శివ అంత ఫాస్ట్‌గా ఏస్తున్నాడనమాట. వాళ్ళ అబ్బాయి కూడా ఆగి చూస్తున్నాడనమాట. మా నాన్న ఏంటి ఇంత ఫాస్ట్‌గా వేస్తున్నాడు అని చెప్పేసి. పిల్లలు అయ్యో! ఈ అబ్బాయిలేస్తున్నారు. ఆళ్ళతో పాటు శివ కూడా కలిసిపోయి చాలా బాగా ఏసాడనమాట. చాలా బాగా అంటే బాగా మరి. లాస్ట్ ఇయర్ కూడా ఏసాడు. కానీ ఈ ఇయర్ ఇంకా చాలా బాగా ఏసాడు శివ అయితే మాత్రం. ఇదిగోండి ఈ ఆరెంజ్ షర్ట్ శివ. ఆ ఎనకంతా బాయ్స్ ఉన్నారు. అసలు బాయ్స్‌ని తొక్కేసాడండి ఒక మాటతో చెప్పాలంటే. ఇటుపక్క గోపి వేస్తున్నాడు. అటుపక్క శివ అలాగనమాట. అందరూ ఎంజాయ్ చేశారు. స్వీటీ, వాళ్ళ తోటికోడలు, నేను వాళ్ళ బ్యాచ్‌లో అలాగా ఒక్కొక్కరిది ఒక్కొక్క బ్యాచ్. ఇంక అందరూ ఒక దగ్గరే కాకుండా ఒక 4, 5 మెంబర్స్ కలిపి ఒక బ్యాచ్. ఓ 4, 5 మెంబర్స్ కలిపి ఓ బ్యాచ్. అలాగ అందరూ ఒకే దగ్గర కాదు. ఎవరికి వాళ్ళే ఎంజాయ్ చేశారనమాట. అంటే ఈ మూమెంట్స్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మెమరీస్ అనమాట. ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అంత బాగా అయిపోయింది. ఇంక ఎవరు కూడా ఎళ్దామమ్మా పదండి, పదండి, పదండి అనేవాళ్ళు లేరు. ఎంత ఎంజాయ్ చేస్తారో చేయండి. మీకు ఈరోజు ఫుల్ ఫ్రీడమ్ అని చెప్పేసి అన్నారనమాట. సో, మా నాన్న కూడా మాట్లాడలేదు. ఎప్పుడు నాన్న పదండి, పదండి బతుకమ్మలప్పుడు కూడా ఆ! ఇంక పదండి, ఇంక పదండి, ఇంక పదండి అనేవారు. ఈసారి నందిని చెప్పింది. పెదనాన్న నువ్వు అట్లా అనొద్దు. మేము ఏ టైంకి అయిపోతే ఆ టైంకి అయిపోద్ది అని. సరే నాన్న నేనేమనను మిమ్మల్ని. మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయండి అని చెప్పేసి మా నాన్న ఫుల్ పర్మిషన్ ఇచ్చేసాడనమాట. సో, మన ఇష్టం వచ్చినట్టుగా. ఇదిగోండి బాయ్స్ చిక్కు, మా అన్నయ్య వాళ్ళ ఇద్దరు పిల్లలు, మా మరిది బాబు, మా తమ్ముడు బాబు, తర్వాత అటుపక్క గోపి వీళ్ళందరూ వేశారు. మరి సాయి, శివ వాళ్ళ పెద్ద బాబు. చూడండి అసలు ఎవరికి వాళ్ళే కొరియోగ్రాఫర్స్ అయిపోతున్నారిక్కడ. <coughs> సారీ. పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు కూడా చాలా బాగా ఏసారండి. అసలు ఫుల్ ఎంజాయ్‌మెంట్ అది. ఇగో శివ చూడండి ఎంత బాగా చేయిస్తున్నాడో వాళ్ళ చేత డ్యాన్స్. అసలు మా సోను చేయడం నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నాను. నేను షాక్‌కి గురయ్యా ఫస్ట్ ఇదొకటి షాక్ అండి. నాకు చెర్రీ ఒక షాక్ ఇస్తే సోను ఓ షాక్ ఇచ్చాడు.
సోనుకి ఇలా డాన్స్ చేయడము అలా ఇష్టం ఉండదు మా తమ్ముడు బాబుకి. ఎవరైనా చేస్తున్న అమ్మాయిల్ని చాటుగా నుంచి చూసి ఇంట్లోకొచ్చి అంటే మన పిల్లలైతే గదుముతా అంటే చెప్తాడు ఏయకూడదు అది, అది ఇది అని చెప్పేసి. కానీ ఈ ఇయర్ వాడు మాత్రం ఎంత ఎనర్జిటిక్‌గా జాయిన్ అయ్యాడో, కానీ వాడిలో ఉన్న ఇంకొక రూపం బయటపడింది నాకు మాత్రం. సడెన్‌గా ఏంటి వీడు ఇలా మారిపోయాడా అని. అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ కదా! మార్పు వచ్చేస్తదిలే అనుకున్నాను నేను గూడా. హాస్టల్స్‌లో ఏదైనా ఈవెంట్స్ అప్పుడు వేసుకుంటూ ఉంటారో అది అలవాటయింది. చూసారా ఇక్కడ స్రవంతి వాళ్ళ బాబుకను లోకేష్‌కిని శివాకి పడింది మంచి స్టెప్స్. చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు శివ గూడా బాగా. చాలా బాగా చేస్తాడు శివ డాన్స్ ఏంటి, వంటలేంటి అదరగొట్టేస్తాడు. వంటలైతే మా వీధిలో మంచి సూపర్ చెఫ్ ఎవరంటే ఆ శివానే. బాగా చేస్తాడు. ఎక్కడ ఎవరికైనా పిండి వంటలు కావాలన్నా హెల్ప్ చేస్తాడు చక్కగా వచ్చేసి. అన్ని వంటలొచ్చండి. మా లక్ష్మికి తమ్ముడు బాగా. మా ఫ్రెండ్ లక్ష్మికి. దానికి పాపం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయిగా, తనకి ఎప్పుడైనా హెల్ప్ కావాలంటే తను బాగా చేస్తాడు. సో, ఇదిగోండి ఇలా అయితే అవుతూ ఉంది. ఇంకా ముందు ముందు ఇంకా ఉన్నాయి చూడాలి మీరు వెయిట్ చేసి. అసలు లోకి అసలు ఎక్కడ తగ్గడం లేదసలు. డాన్సులు అవి ఇవి ఎక్సలెంట్ అండి. ప్రోగ్రామ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగిపోయింది అసలు. ఇంకా ట్యాంక్ బండ్ వీడియో నేను ఒక షార్ట్ ఇచ్చాను. ఆ షార్ట్ నేను కింద ఇది చేస్తాను. డిస్క్రిప్షన్‌లో లింక్ అది ఇస్తాను. రిలేటెడ్ వీడియో అట్లా చూడండి. అది ఇంకా నేను క్రేన్‌తో ఆల్రెడీ షార్ట్ ఇచ్చాను కదా! అది ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూసేయండి. ఎలా చేశారు ఏంటి అనేది. అక్కడ అమ్మవారికి అక్కడికెళ్ళిన తర్వాత మళ్ళీ మనం నగలు అవన్నీ తీయాలి. మంగళసూత్రాలు, మెట్టెలు అవి ఉంచేసి మనం పెట్టిన ఈ హారాలు, నెక్లెస్‌లు ఇలాంటివి మట్టి గాజులు అన్నీ ఎక్కువగా గాజుల మాల, నిమ్మల దండ మాల ఇలా పెడతాం కదా! అవన్నీ కూడా తీసేసి మళ్ళీ మనం జాగ్రత్త చేసి ఒక సిజర్స్ పట్టుకెళ్తాం ఎప్పుడు. ఆ సిజర్స్ పట్టుకెళ్ళి అన్నీ కట్ చేసుకొని జాగ్రత్తగా ఓ బ్యాగ్‌లో వేసుకొని నెక్స్ట్ డే ఆర్ ఆ తర్వాత రోజు మనం షేర్ చేసుకుంటాం అనమాట. ప్యాకింగ్ చేసి ఆ గుళ్ళో పెట్టేస్తే ఎవరికి ఏం కావాలో పట్టుకెళ్ళిపోతారు. కుంకుమ, గాజులు, నిమ్మకాయలు ఇలాగనమాట. అమ్మవారి కదా! అందరికీ అందాలి అని చెప్పేసి గాజులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ప్లెయిన్ గాజులు తర్వాత గాజుల మాలలో గాజులు ఇలా చాలా ఉన్నాయన్నమాట. సో, ఆ నెక్స్ట్ డేనే ప్యాకింగ్ చేసేసి కుంకుమ అది అక్కడ గుళ్ళో పెట్టారనమాట. ఎవరికైనా కావాల్సొస్తే గుళ్ళో పెట్టాము అని చెప్పేసి గ్రూప్‌లో పెట్టారు. ఇంకా గుడికొచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పారు. నేను మా తోటికోడలు మనీష అసలు ఏస్తూనే ఉన్నాం ఇంకా కానీ ఎంతేసినా గానండి కాళ్ళు నొప్పులనేది రాలేదండి నాకు. అసలు నాకు కాళ్ళు నొప్పొస్తది కదా! కాళ్ళు నొప్పులే రాలేదు నాకసలు. మా పాప అమ్మా కాలు చూసుకో, కాలు చూసుకో, కాలు చూసుకో అంటా ఉంది నన్ను మాత్రం. పర్లేదు నాన్న నాకేం నొప్పి లేదులే అంటూ ఉన్నాననమాట.
సో, హ్యాపీగా ఎంజాయ్ చేశానండి. చాలా బాగా. అంటే ఇప్పుడే ఎంజాయ్ చేయలేకపోతే మున్ముందు ఇంకేం ఎంజాయ్ చేస్తాననిపించింది నాకు కూడా. చాలా బాగుంది కదా వీడియో. సో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.